కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం 4వ సోమవారం పర్వదినం సందర్భంగా పోటెత్తిన భక్తులు స్వామివారికి ప్రాతకాలమున సుప్రభాత సేవ, ధూపసేవ, స్వామివారికి ప్రత్యేక అర్చన, విఘ్నేశ్వర పూజ, లగన్యాసం, 11 రకాల ద్రవ్యాలతో స్వామివారికి విశేష పంచామృత అభిషేకాలు, మధ్యాహ్నం మహానైవేద్యం భక్తుల సమక్షంలో వేద పండితులు ఆరాధ్యుల లక్ష్మీనరసింహమూర్తి శర్మ, అర్చకులు స్వామియాజులు భరత్ శర్మ ఆధ్వర్యంలో కనుల వైభవంగా జరిగింది. చిల్లంగి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు. సాయంత్రం సంధ్యావేళలో ఆకాశదీపం, పంచహారతి కార్యక్రమం, రాత్రి 7 గంటల నుండి భజన కార్యక్రమం కనుల వైభవంగా జరిగింది. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు.
లక్ష్మీరాష్ట్రస్య యాముఖేదయా వాసగం ప్రజాపతే.